హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ దేవిక ఆగో పెరిగి పెద్దదయింది. పొడిసేటి పొద్దులే మెలిగేడు దీవాలే. ఆగో అంద చందాలతోని ఏనాడు ఉన్నదో కళ్ళు కలవరేకలు చెంపులు చెక్కుడు అద్దాలు కురుడు నల్ల తుమ్మెదలు పెదవులు అన్న దొండ పళ్ళు బొమ్మలు సింగిడీలు. ఈడు వీధికి వచ్చింది, జోడు వీధికి వచ్చింది. ఇంటి లోపల ఒక్కతే ఉన్నది దేవికవ్వ. అప్పుడు ఆ లతాదేవి భవనచంద్రరాజును చూసి అంటాంది, ఓ రాజా, నేనంటే నీకు ఇష్టమా?
ఓ Full guarantee, అన్కమ్ Confirm.
Guarantee, confirm confirm. అయితే ఒక పని చేయాలి, ఇట్లా గుస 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 గుస.
ఏమిటి
ఇగో ఇప్పుడు మీ మామ చచ్చిపోయిండు, మీ మరదలు ఒక్క మరదలు ఉన్నది. నువ్వు ఇప్పుడు పోయి ఏం చేస్తావంటే మీ మరదలు రెక్క పట్టు.
ఏం చేయాలి?
మరదలు రెక్క పట్టుకున్నాక బావ ముట్టుకున్నాడన్న బదనాముకు ఏ బాయిలన్న వాడు చత్తది, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటుంది.
కాళ్ళు పోతారా పోతావు ముళ్ళు పడుతుంది.
ఇక ఒక్కవేళ సప్పుడేకున్నది అనుకో, అప్పుడు నువ్వు నా మీద చేసినప్పుడు నేను ఎట్లున్నా అట్లనే ఉంటే దైవవాత ఒక్కటి, నేను రెండు, ఆ దేవిక ముగ్గురు భార్యల ముద్దుల పోలీసు అవుతావు.
నీవే నీవే. 2 3
ఈయనకా
ముగ్గుల ముద్దుల పోలీసు
ఈయనకి ఈ చిరంజీవికి
నువ్వే చెప్పన పోయి ఈశ్వరాజు అంటే
చిరంజీవి ఏంద్రో చిరుతారో చిరుతారో రాయలింగు
బుడతా పందిరి మీద అనక బుడతా
పందిరి మీద ఆనికాయ చిన్న బుడతా
చిన్న బుడతా.
చెప్పన పోయి నీ మరదలు రెక్క పట్టుకున్నాడు.
లతాదేవి నువ్వు చెప్పుడేంది, నేను చేయకపోవుడేందమ్మా? ముగ్గురి వాళ్ళకు నేను ముద్దుల పోలీసులు అవుతాను.
ఏ పోయిగా నేను
అయితే అయితే రోగాల వాళ్ళకి ఇస్తా.
ఇక నాకు ఏమిట్రా ఈ చిత్రము, ఈ కళ్యా, ఇది మాయ. లత నన్ను ఇంకెక్కర్రాక విమానంలో దింపుతుందో, ఈ టీవీలో దింపుతుందో, ఆ టీవీలో దింపుతుందో, ఎలకే టీవీలో దింపుతుందో,
నా రొట్టె
ఎలక టీవీ కాదు, ఎంకే ఛానల్
ఆ ఎంకే ఛానల్ దింపుతుంది కావచ్చు.
నీ రొట్టె నేతలు
తిప్పుతాను ఆల్రెడీ.
ఏ ఇక నా రొట్టె పోయింది ఎత్తిన పడ్డట్టారా రాయలింగు.
ఇక జెర్సీ బాగురా పోషాయా ఈతర పడుతుంది.
ఎందుకు రావు? ఏయ్ దేవిక,
అర్ధరాత్రి వేళ మరదలుండే గది కాడికి వచ్చి దేవి కని పిలవంగానే బావ మాటలు విన్నది.
దేవిక,
బావ దగ్గరికి వచ్చిందే అవ్వా. బావను కల్లా చూసనా రామ రామ జయ రామ రామ.
బాను కల్లా చూసనా రామ రామ జయ రామ రామ.
బావనల్లా కల్లా చూసనా రామ రామ జయ రామ రామ.
బావన కల్లా చూసనా రామ రామ జయ రామ రామ.
అరమలందు తిరగావట్టేనా రామ రామ జయ రామ రామ.
పరమాందు తిరిగావటేనా రామ రామ జయ రామ రామ.
అగో వందనాలు అయ్యావట్టేనా రామ రామ జయ రామ రామ.
వందనాలు అయ్యావటేనా రామ రామ జయ రామ రామ.
రావయ్యా, ఈ రాత్రి ఎందుకు వచ్చినవయ్యా?
అరే నన్ను బావ అంటాందిరా,
వాడుకోవను లేకపోతే
నన్ను బావ అంటాందిరా.
మన అక్క గదికి ఒక ఇక్కడికి ఎందుకు వచ్చినావు బావా?
అయితే అరే
అక్క పోతలేదట, నువ్వు ఉడుకుడుకు పోతావని వచ్చిండు.
ఏంటిదిరా పోసేది?
ఏంటి అనుకుంటాను, ఏంటి అనుకున్నావు?
ఏంటిది? నేను ఏంటిది ఛాయ?
ఛాయ కాదు, థమ్స్అప్.
కళ్ళు మూసుకొని మింగుతారా?
మింగుతావు.
అరే
ఇక్కానికైతే గ్యాస్ నూనె కూడా తాగుతావు.
ఇవ్వాలరా పిచ్చిగాడికే. అరే ఆ బ్రహ్మదేవుడి శిల్పాన్ని ఎట్లా ఎక్కరా?
బావయ్యా
ఈ శిల్పాన్ని మంచిగానే చెక్కిండు. మరి ఈ శిల్పాన్ని ఎట్లా చెక్కిండు?
ఏది?
ఈ శిల్పం
అబ్బో ఇది పుట్టూరు నా శిల్పం ఉన్నది.
దీని కలర్ వేయలే దేవుడు, ఈ దేవుడు కలర్ వేయలే ఎందుకు?
ఏలే ఏలే బంద్ అయిపోయింది.
పొడిచింది.
బావయ్యా నువ్వు ఎందుకు వచ్చినావయ్యా?
ఏయ్ ఆహా దేవికా, నీ అందము, నీ సందము, నీ కట్టు, నీ
ఏయ్ ఆహా
అయ్యో బావా ఏంది బావయ్యా?
బొట్టు, నీ ఎర్రటి బుగ్గలు చూడలేక నిల్తలేదు నా మనసు, నిల్లంటలేదమ్మా. ఏయ్ నాగులమ్మ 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 నల్ల నాగులమ్మ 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 నల్ల నాగులమ్మ.
ఏయ్
నీ ఇంటి ముంగళ యాప యాప కింద బాబా బాపోలే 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 పరుగున రావమ్మో నల్ల నాగులమ్మ.
బాపోలే బావా నీకు దండం పెడతా, నీ కాలు మొక్కు బాంచదా బావా.
నీ ఇంటి ముంగళ బాయి బాయి మీద గిరిక గిరికోలే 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 గిర్న రావమ్మో నల్ల నాగులమ్మ, గిరికోలే గిర్న రావమ్మో నల్ల నాగులమ్మ.
గిరుకోలే బావా నీ కాలు మొక్కు బావా.
కొల్లూరు కొత్త రోడ్డు కన్నారు కరెంటు ఎలుగు, కొల్లూరు కొత్త రోడ్డు రౌండం కరెంటు ఎలుగు, ఎలుగుందో ఎలుగుందో
వెలుగుల్లో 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 వెళ్ళిపోదావే నల్ల నాగులమ్మ.
వెలుగుల్లో పోదామే నల్ల నాగులమ్మ, వెలుగుల్లో ఎల్లి పోదామే నల్ల నాగులమ్మ.
బావా నీ కాలు మొక్కుతా బావా, నేను అడగొట్టిన బావా.
నేను చస్తా,
బావయ్యా ఓ బావా వద్దు బావా, నీ కాళ్ళు మొక్కుదా, నన్ను ముట్టుకోకు, నన్ను ముట్టుకుంటే మిన్ను గురువది మన్ను అంటది, కొట్టే వర్షాలు కొట్టే బావా, పండేటి పంటలు పంటాయి.
నేను చావన్నా మరి? ఏంది? ఏ సీరియస్.
నేను అవ్వలేని బిడ్డనున్నా, నేను నానలేని బిడ్డనున్నా, నీ కాళ్ళు మొక్కుతానని కాళ్ళ మీద పడ్డది దేవికవ్వ. వద్దు బావా వద్దాని కాళ్ళు మొక్కుతున్నా ఓ యవ్వలారా.
ఆగో కాళ్ళు మొక్కుదంటే అగో అక్క దైవవతి ఎక్కడున్నావని ఎలుగెత్తి గీకలు పెట్టంగానే అగో ఇంటి లోపల ఉన్నది. అయ్యో నా చెల్లె ఇంటి లోపల ఏదో అలికిరి నస్తున్నదా అని చెల్లె దగ్గరికి వచ్చేటల్లకు భర్తను చూసింది. ఓ నాదా, నీ భార్యను నేను లేనానయ్యా, నేనుండంగా మా చెల్లె దగ్గరికి ఎందుకు వచ్చినావని అడిగింది. పిచ్చిదానా, నువ్వు ఎంత ఎడ్డిదానివే, అగో మీ తల్లి చచ్చిపోయింది, మీ తండ్రి చచ్చిపోయిందా అని అగో నీ చెల్లె ఏడుతున్నది ఓదార్చుతున్న నేనన్నాడు. సరళయ్య నారా రమ్మాని గానాడు భర్త రెక్కబట్టి అగో ఏడేడు మేడల్లా కలి ఏడు మేడల్లా కలిసిమెలిసి కాపురం ఎత్తున్నారయ్యా ఓ పెద్దలాలో. కలిసిమెలిసి కాపురం వేయంగా శంకరుడు కళ్ళతోని చూసిండు. ఓ బిడ్డ దైవావతి దేవి, నీ గర్భాన కొడుకు పుట్టాలే, ఆ కొడుకుతోని నీకు పేరొచ్చేది ఉన్నది. ఎల్లేడు లోకాలల్లో నీ పేరు వందంటే నీ గర్భాన కొడుకు పుట్టన్నాని స్వప్నమనంగా కల లోపల సంతాన బలము కొడుకు బలము ఓడిగట్టిండు ఆ శంకరుండు. అగో వాళ్ళ సంగతి ఎక్కడుండని గాని లతాదేవి దగ్గరికి వచ్చిండు, ఆమెతోని కాపురం చేసిండు. లత దగ్గరికి వచ్చిండు. ఒకనాడు దినవంతు రాజుకు మరుగు మందు పెట్టింది, రాజును మలుపుకున్నదిగా ఈ లత ఎట్లా చెప్తే గట్లే ఇంటాండు. ఆనాడు ఆ దేవి కనుక్కున్నది ఆనాడు మనసు లోపల, ఇయ్యల్ల మా బావ వచ్చిండు నన్ను ముట్టుకున్నాడంటే ఒకనాడు కాకుండా ఓనాడు నా రెక్క పట్టకదప్పడు. ఆడవాళ్లకు శీలమే ప్రధానం అన్నారు, మానవే మాంగళ్యం అన్నదిగా ఈ ఇంటి లోపల నేనుండా, ఎక్కడికన్నా పోయి అడవిలో నేను బ్రతుకుతానన్నది. ఆగో కన్న తల్లి చూసినవా, ఆ తల్లి కడగంటే పుట్టడు కంట తాడు పెట్టుకుంటావో అక్క, నీ రాత ఎట్లున్నదో, వాళ్ళు పాపకారి వాళ్ళు నిన్ను చంపుతారో ఉంచుతారో అక్క, అక్క నేను పోతున్నానా అని అక్కకు తెలవకుంటా బావకు తెలవకుంటా ఇంటెనక దర్వాజకుంటా అడవిలా పోతున్నది దేవికవ్వ. అడవి లోపల కరగంటే పుట్టడు కంట తాడు పెట్టుకుంటా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ మీది రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ మీది రాతలాయేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
దేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
సాట్ల వడ్డ నాటి గీత, సాట్ల వడ్డ నాటి గీత, కాట్ల వడ్డ తప్పబోదు సాట్ల వడ్డ నాటి గీత.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా పండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
రాత రాసిన ఓ బ్రహ్మదేవా, రాత రాసిన ఓ బ్రహ్మదేవా, ఏమి రాతాలు రాసినవో రాత రాసిన ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
తల్లి ఎంత నోమీనాదో, తల్లి ఎంత నోమీనాదో, బ్రహ్మ ఎటులా రాసినాడో, తల్లి ఎంత నోమీనాదో.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
అందరికీ ఊరు రాత, అందరికీ ఊరు రాత, నాకేమో అడవి రాతాయే, అందరికీ ఊరు రాత.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
వెంకటేశ సంకాటేశ, వెంకటేశ సంకాటేశ, ఏడ ఉన్నవో శ్రీనివాస, వెంకటేశ సంకాటేశ.
కాటేశ ఓ శ్రీనివాస కాటేశ
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
ఆంజనేయుల స్వామి నీకు, ఆంజనేయుల స్వామి నీకు, ఆదికర్త లేనా తండ్రి, ఆంజనేయుల స్వామి నీకు.
నీకు
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతలాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
అడవి లోపల దేవికవ్వ పోతున్నది.
ఆ
ఇక ఆ తల్లి సంగతి అక్కడుండనే గాని ఇక్కడ ఒక్క గడియ కలిసి కాపురం చేసినందుకు పాపమున్నా దాగది, ఫలమున్నా దాగది, కక్కచ్చిన ఆగది, కళ్యాణం వచ్చిన దాగబోదు.
ఆ ఆ
కన్న తల్లి 3 నెలల గర్భవతి అయింది.
ఆ
ఈ దైవావతి గర్భమైన ముచ్చట పాపకారముండ లతాదేవికి తెలిసింది. అరే రే ఎంత మోసం అయిపోయే, ఓ నాదా ప్రాణేశ్వర, నీ భార్యకు ఇప్పుడు 3 నెలల గర్భవతి అయ్యా.
ఆ ఆ ఆ
ఎక్కిచ్చి 7 ముచ్చట్లు చెప్పి ఆగో కటికొల్ల చేతులు పెట్టి ఆ దాన్ని ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళగొట్టిన దాన్ని కావని అనుకున్నది లతాదేవి.
ఆ ఆ
చెప్పుడు మాటలకు ధర్మ రాసోసంటోడే చెడిపోతాడాట.
ఆ
నాదా ప్రాణేశ్వర, ఆమె ఇప్పుడు 3 నెలల గర్భవతి.
ఏయ్ ఆ
పగవాడిని కూడిందో పక్కల కొంగేసింది, నాతివాడు కూడింది నీతులు తప్పిందా అని ఎక్కిచ్చి 7 ముచ్చట్లు ఎప్పటల్లకు భవన చంద్రరాజు గడగడ గడగడ గాతలు పెట్టి, అది నాకు భార్య కాదు, నా ఇంటి లోపల ఉండద్దా అని
ఆ ఆ ఏయ్ ఆ
దైవవతి దగ్గరికి వచ్చి మెడల మీద చేతులేసి ఆగో ఇల్లెల్ల కొట్టిండయ్యా ఓ పెద్దలారో.
ఆ ఆ ఆ
ఓ నాద ప్రాణేశ్వర, నేను ఏ తప్పు చేయలేదు, లంగను కాదు లంగ సోబతులు పట్టలేదు, దొంగను కాదు దొంగ సోబతులు పట్టలేదయ్యా. నేను అవ్వలేని బిడ్డనున్నా, నానలేని బిడ్డనున్నా నాదా అని కాళ్ళ మీద పడుతున్నది. ఎన్ని చెప్పినా ఆయన లేడు. ఆ భవన చంద్ర మహారాజు మరుగు మందుల్లో పడ్డోడాయే. ఆగో ఆడదాని భ్రమల్ల పడ్డాడు ఆ యొక్క భవన చంద్ర మహారాజు. అయ్యో నా రాత ఫలం ఎట్లున్నదో, నా గీత ఫలం ఎట్లున్నదో, నేను ఏడు కన్ను పోయి బ్రతుకుతానా అని ఇక అమరంగ నగరం వదిలిపెట్టి అడవి తువ్వలు పట్టుకొని అడవిలోన పోత ఉన్నది ఆ కన్న తల్లింగా.
అయ్య రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
ఏ అడవి తవ్వాలు పట్టేమో
అడవి ఓ దేవుడా,
దేవుడా, ఎర్రటి ఎండలో నారాయణ.
ఎర్రటి ఎండలోన నారాయణ,
అయ్యా గుమ్మాడి పండు ఓలే ఓ దేవుడు,
కుమారి పండు ఓ దేవుడా,
ఎంట ఎవ్వరు లేరు నారాయణ.
ఎండ ఎవరు లేరు నారాయణ,
అయ్యా దండా సోపాది లేదు ఓ దేవుడు,
దండా శోభాది లేదు ఓ దేవుడు,
తల్లి రాయ కన్న తల్లి నా తల్లిరా, నీ కరుడు మీద మన్నువాడా నా తల్లిరా, నన్ను ఎందుకంట కన్నవవ్వా నా తల్లిరా,
తల్లి రాయకన తల్లి నా తల్లిరా, కనుడు మీద మన్నువాడా నా తల్లిరా, ఎందుకంటే కన్నవావా నా తల్లిరా,
నాకు జన్మనిచ్చిన తండ్రి లేడు ఓ నాయనా, బండకు బండ దీము దనకున్నదా,
జన్మనిచ్చిన తండ్రి లేడు నారాయణ, బండకు బండకు తనకున్నదా,
అయ్యో కారండ బడివిలో రావా దేవుడా, నేను ఎతవర పోదురా నారాయణ,
కారణ బడివిలోన ఓ దేవుడా, నేను ఏదవన ఓదురా నారాయణ,
నాకు ముందు చూడబోతరా ఓ దేవుడు,
ముందు చూడవదరా ఓ దేవుడు,
నాకు బాయి పాడబడ్డదిరా నారాయణ,
బాయి పాడవడ్డీరా నారాయణ,
నేను అవ్వలేని బిడ్డనైతే ఓ దేవుడు,
అవలేని విధానైతి ఓ దేవుడు,
నేను అయ్యలేని బిడ్డనైతే నారాయణ.
అయ్యలేని విధానైతి నారాయణ.
ఓ భగవంత ఓ పరమేశ్వరా, నాకు ఎక్కడి బాధలచ్చే, నేను ఉత్తమ మనిషిని కానైతే రెండు జీవనాల మనిషినే అవ్వా, నాకు 10 రూపాయలు చేతులు లేకుండా పాలోని దీవన్న ఉండాలంటారే అవ్వా.
ఇక నా రాత పాడువాడా ఓ దేవుడు,
నారాధ పాడువాడా ఓ దేవుడు,
నా రాత మీద మన్నువాడా ఓ దేవుడా,
నారాధ మీద మన్నువాడా ఓ దేవుడా,
ఇక ముందు చూడబోతే కాదు ఓ దేవుడా,
ముందు చూడవోద కాదు ఓ దేవుడా,
నాకు భయపాడు పడ్డదిరా ఓ దేవుడా,
నాకు బాయి పాడు పడ్డదిరా ఓ దేవుడా,
ఏ బాగిలోన నేను పడ్డా ఓ దేవుడు,
బాయిలోన నేను పడ్డా ఓ దేవుడా,
ఇక నా బాధ తీరబోదు ఓ దేవుడా.
నా బాధ తీరబోదు ఓ దేవుడా,
ఏ సెరువులా నేను అడ్డా ఓ దేవుడు,
అడుగులా నేను పడ్డా ఓ దేవుడా,
ఇక నా సేర తీరబోదు ఓ దేవుడా,
నా శరీరబోదు ఓ దేవుడా,
నాకు చూడన చుట్టాలు లేరు ఓ దేవుడా, ఇక తల్లి తోడ పుట్టినోళ్ళు ఓ దేవుడా,
చూడని చూటాలు లేరు ఓ దేవుడా, నా తల్లి తోడ పుట్టినోళ్ళు ఓ దేవుడా,
తల్లి తోడ పుట్టినోళ్ళు అన్నలు తమ్ములు ఉంటే మేనమామలు ఉన్నారా అని వాళ్ళ ఇంటికి నేను పోదురా, నాకు వెనక ముందు ఎవరు లేరు ఓ దేవుడు,
వెనక ముందు ఎవరు లేరు ఓ దేవుడా,
నేను యమాదోసకారినైతే ఓ దేవుడా,
నేను యమదోసకారుడైతి ఓ దేవుడా,
ఇక కడుపుల కన్నావు లేదు ఓ దేవుడా,
కడుపుల కన్నావు లేదు ఓ దేవుడా,
ఇక నోట్లకు నీళ్ళన్నలేవు ఓ దేవుడా,
నీళ్ళ లేవు ఓ దేవుడా.
గుట్టలు చెట్లు గాలంగా కళ్ళబడుతుంది కాని మనిషి కడుపుల కాలేదు ఎవరికి కనబడదమ్మా.
ఆ
ఆగో అడవి లోపల ఏనాడు వస్తున్నదో తల్లి వచ్చేడు తొవ్వ లోపల గడియ గడియకు గండమైతున్నది ఆ దైవావతి దేవికి.
ఆ
అడవి లోపల రాను రాను తల్లి వచ్చేడు తొవ్వ లోపల 6 నెలల గర్భవతి, 6 1 7 నెలల గర్భవతి,
ఆ
ఎంట ఎవరు లేరు, జంట సోపతి లేదు, ఆడదై పుట్టరాదు, అవతారం ఎత్తరాదు, ఆడదై పుట్టే బదులు అగ్ని కాట్నము లోపల పడి దచ్చింది మేలన్నరే అవ్వా.
ఆ ఆ
నేను ఆడ జన్మ ఎత్తి నేనేమో పేరుకచ్చిన, నేనేమో కీర్తికచ్చిన, అడవి లోపల నవ 9 మాసాలు నిండా వచ్చిన ఈ తల్లికి నడదామంటే నడవ శాతనైతే లేదు.
ఆ
అదే అడవి లోపల కడగల్ల వృక్షం కాంచల్ల మర్రి చెట్టు కింద అడ్డం పడిపోయింది.
ఆ
సర్వేశ్వర,
ఏ
ఆడ జన్మే పాడు జన్మలా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోనా దేశంబులోనా నేనాడా జన్మ మెత్తి గోసపాడే కంటే బాధపడే కంటే నేనడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
వాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన నేను జన్మమెత్తి గోసపడే కంటే బాధపడే కంటే నేను అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
ఆడ జన్మే పాడు జన్మలాలు సేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన రాజ్యములోన నేనాడా జన్మ వెత్తి గోసపడే కంటే బాధపడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
ఆరాజన్మే వాడు జన్మగా ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన ఆడ జన్మమెత్తి గోసపడే కంటే బాధపడే కంటే నేను అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
ఇచ్చినోడా ఈశ్వరుడా, రాత రాసిన బ్రహ్మదేవుడా, ఏమి రాతలు రాసినావు దేవా. నేనాడా జన్మమెత్తి గోసపాడే కంటే బాధపాడే కంటే గాడివిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఆడ జన్మే వాడు జన్మగాను సెడి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన ఆడ జన్మమెత్తి గోసపడే కంటే బాధపడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
ముందు చూడబోతేనేమో బాయి పాడువాడే, ఎనక చూడబోతేనేమో సెరువు పాడువాడే, సెరువు పాడువాడే. ఏ బాయిలా నిలబడ్డా బాధ తీరబోదు, నా బాధ తీరబోదు. ఏ సెరువులా నిలబడ్డా నా సేరా తప్ప పోదు, నా బాధ తప్ప పోదు.
ఆడ జన్మే వాడు జన్మగాను సెడి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన ఆడ జన్మమెత్తి గోసపడే కంటే బాధపడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
ఈ యొక్క నేనాడా పాడే కంటే మానాయి. సర్వేశ్వర, పుట్టరాదు ఆడ జన్మమెత్తే.
ఏయ్!